ఈ రోజు చాలా మంది అడుగుతున్నారు, నా వర్లాక్ మషిన్ కొట్టాలా, సైడ్ ఫినిషింగ్ రావాలా, ఇట్లా ఇట్లా రావాలా. చాలా మంది చాలా మంది తెలియదు కూడా. వర్లాక్ మషిన్ అంటారు. ఇది వర్లాక్ మషిన్ అంటే సైడ్ కొడతారు, చాలా ఫినిషింగ్ వస్తుంది, మూడు స్టిచ్చింగ్ వస్తుంది, మూడు దారంది ఉంటది వర్లాక్ మషిన్. చూడండి చూపిస్తున్నా. ఇది వర్లాక్ మషిన్ నా దగ్గర ఇది ఉంది చూడు. స్టానర్ కంపెనీ ఉంది, are Juki ఉంది, సింగర్ ఉంది, ఆర్ ఇంకా ఉంది రెండు మూడు బ్రాండ్ ఇంకా ఉంది.
రెండు కలిపి ఉందా ఒక్కొక్కదానికి?
శీలా ఉంది, ఉషా ఉంది, శీలా ఉంది, ఆర్ ఇది విద్య ఉంది.
ఫ్లాట్ మషిన్ అంటే మీకు పదివేలు మొత్తం సెట్ వస్తుంది.
ఈ ఆల్ బ్రాండ్ నా దగ్గర వర్లాక్ మషిన్ అవైలబుల్ ఉంటుంది.
ఓన్లీ
వర్లాక్ మషిన్ అంటే చాలా మంది ఆడుతున్నారు, ఫినిషింగ్ ఉంటుంది. సో దీనికోసం నేను వాళ్ళ కోసం తీసుకొచ్చిన హోల్సేల్ ప్రైస్ లో తీసుకొచ్చిన.
ఆరు వేల ఏడు వందలు పడుతుంది.
మార్కెట్ కంటే తక్కువ నా దగ్గర అవైలబుల్ ఉంది. చూడండి, మార్కెట్ చాలా తక్కువ ఉంటుంది నా దగ్గర. ఈ మషిన్ నా దగ్గర ఓన్లీ సిక్స్ థౌసండ్ రూపీస్ కి వస్తుంది వర్లాక్ మషిన్. ఇట్లా ఇది చూడండి, లేటెస్ట్ మోడల్ స్టాండ్ ఇస్తున్నా చూడండి.
కావాలా, కావాలా?
ఈ లేటెస్ట్ మోడల్ మషిన్ చూడు, చాలా ఫ్రీ ఉంటుంది. ఇది నీకు మోటార్ అవసరం ఉండదు, ఇది చాలా స్మూత్ కొట్టుకోవచ్చు, ఇంత ఫ్రీ ఉంటుంది మషిన్ స్టాండ్.
మోటార్ది కావాలా?
ఇట్లా నీకు లేటెస్ట్ మోడల్ స్టాండ్ ఇట్లా టేబుల్ ఇది మషిన్ తీసుకుంటే చాలా సూపర్ ఉంటుంది.
మోటార్ది కావాలంటే మీకు
మీకు కొట్టే వాళ్ళకి చాలా ఈజీ ఉంటుంది ఇది మషిన్స్ ఈ స్టాండ్ తోని.
ఐదు వేల ఏడు వందలు పడుతుంది. మీకు ఓన్లీ మోటార్ వస్తుంది, మషిన్ వస్తుంది, స్టాండ్ టేబుల్ ఏం రాదు.
సో ఈ స్టాండ్ తోని నేను చూడండి, ఇది జుక్కి ఇస్తున్నా, స్టానర్ ఉంది, సింగర్ ఉంది.
మీకు కావాలంటే అదైతే కొట్టుకోవచ్చు.
సో ఈ దీనిలో మనకి ఏం డిఫరెన్స్ ఉంది చూడండి. రేట్ ఇది ఆరు వేల రూపాయలు ఉంది. ఇది జుక్కి స్పెషల్ చూడండి, స్టీల్ బాడీ, ఇది స్టీల్ బాడీ ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటది.
మొత్తం సెట్ కావాలి కదా.
ఇది హైవీ పాదం చూడు కూడా హైవీ ఉంటది. ఇవన్నీ చాలా హైవీ మషిన్ ఇది జుక్కిలా.
సరే సార్, రండి, షాప్ దగ్గర రండి.
దీనిలో తక్కువ రేట్ కూడా ఉంటది, లో ప్రైస్ లో ఉంటది, లో క్వాలిటీ ఉంటది. అది అయితే చాలా తక్కువ ప్రైస్. అది నీకు ఐదు వేల రెండు వందలు వస్తుంది, ఐదు వేల మూడు వందలు వస్తుంది. ఇది మషిన్ అంటే హైవీ మషిన్స్ వచ్చి చూసుకోవచ్చు. పాదం మొత్తం ఈ టంపర్ పార్ట్ కూడా ఉంటుంది దీనిలో. ఇది నా దగ్గర wholesale price six thousand two hundred rupees ఇది జుక్కి. దీని తర్వాత ఇది సింగర్ కంపెనీ. సింగర్ కంపెనీ నా దగ్గర అవైలబుల్ ఉంది. సింగర్ మెరిట్ అంటారు, సింగర్ మెరిట్ ఒకటే కంపెనీ. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ అవైలబుల్ ఉంది. ఇది ఓన్లీ నా దగ్గర eight thousand five hundred rupees, మొత్తం కంప్లీట్ సెట్ వస్తుంది.